హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి తందూర్ రోటీ, బటర్ చికెన్ రైస్, ఇంకా పాలకూర మునక్కాయ పప్పు అన్నమాట. ఇంకో కొబ్బరి బొండాలు కూడా ఉన్నాయి రెండు.
ఈ కొబ్బరి బొండాలు మూడు మూడు టాస్కుల్లాగా చేద్దాము. లాస్ట్ వీడియోలో డ్రా కావడం జరిగింది, మ్యాచ్ మొత్తం డ్రా కావడం జరిగింది.
పనిష్మెంట్ ఇవ్వాలి ఇవ్వాలి అనే విధంగా నేనున్నా, బావ కూడా అంతే పనిష్మెంట్.
ఏ లేదు, నేను పనిష్మెంట్ అనుకోలేదు ఇప్పుడు కూడా.
అబ్బో శుద్ధ.
కాకపోతే గెలిస్తే ఇస్తా కావచ్చు, తెలియదు.
అట్లా పనిష్మెంట్ ఇద్దామనేసి అనుకున్నాము.
ఇప్పుడు రోటీలు, ఈ రోటీ తందూరి రోటీలు అనమాట, మంచిగా కాలినాయి. ఇంకో నీకు రెండు, వేడి వేడి ఉండాలని ఇప్పుడు లేట్గా తీస్తాను అన్నట్టు. ఇగో నాకు రెండు, ఒకటి ఏమైనా ఖరాబ్ అయితే ఎక్స్ట్రా అని.
బావా ఎన్నెన్ని గ్రాములు రైస్ పెట్టినావు బావా?
రైస్ ఆరు వందల గ్రాముల రైస్, ఎక్కువ వద్దు మనకి అని చెప్పి ఉద్దేశంగా ఆరు వందల గ్రాముల రైస్ పెట్టుకోవడం జరిగింది.
ఈ బటర్ చికెన్
మేము వాస్తవానికి వన్ కేజీ తింటాం ఈజీగా, అట్లాంటిది ఆరు వందల గ్రాములు పెట్టుకున్నాము. బటర్ చికెన్ ఏం జోకలేదు, ఎందుకంటే ఇది అయిపోవాల్సిన అవసరం లేదు. ఇక దీనిపైన మేము నెయ్యి పోసుకుంటాం.
ఈ మధ్య బావ కూడా నెయ్యికి ఫ్యాన్ అయిపోయిండు. నేను ఒక్కదాన్నే,
నెయ్యి నెయ్యి పోసుకోవడం ద్వారా చాలా ఆకలి అవుతుంది, అంటే మళ్ళీ తొందరగా తొందరగా ఆకలి అరిగిపోతుంది, మళ్ళీ ఆకలి అవుతుంది.
ఆకలి పెరుగుతుంది. చిన్నప్పుడు అయితే నాకు ఎక్కువ కూరగాయలు తినకపోయేదాన్ని. నెయ్యి అన్నం, నెయ్యి జొన్న రొట్టె, జొన్న రొట్టె మీద కూడా నెయ్యే.
అయినా అందరూ నెయ్యి తింటే దొడ్డవుతారంటారు, కానీ మరి వర్ష ఎప్పటికీ బక్కనే ఉండేది.
నేను అసలు గాలి కొట్టుకోపోయేటంత బక్క ఉన్నా చిన్నప్పుడైతే. మా ఆయన దగ్గరికి వచ్చినాకనే ఇంత లావైనా సీట్ల పట్టకుండా.
ఇంత పంది పంది అయింది, పంది పంది అయింది, సీట్ల పట్టుడే ఇబ్బంది అవుతుంది.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఇక తిను, ఇక నీకు బాగానే పోసిన, నాకే కొంచెం తక్కువ పోసుకున్నా. ఓకేనా?
మరి ఏవేవి ఏవేవి ఏ ఏ టాస్క్లు?
ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఈ బటర్, ఇది బటర్ నాన్ అంటానా, ఇప్పుడు బటర్ నాన్ అయింది.
తందూరి రోటి,
తందూరి రోటి ఖరాబ్ అయితే కాబట్టి తొందరగా దీనిలో తిందాము
బటర్ చికెన్లో తిందాము ఫస్ట్ టాస్క్.
తిందాము
సెకండ్ టాస్క్ వచ్చేసి మునక్కాయ పాలకూర పప్పు rice.
Rice. Third task వచ్చేసి కొబ్బరి కొబ్బరి బోండా నీళ్ళు.
third task వచ్చేసి కొబ్బరి బొండాలు. ఇవి ఓపెన్ చేసి లేవు కదా,
అదే టాస్క్ అంటే ఓపెన్ చేసుకొని, అంటే ఆల్రెడీ సగం కొట్టించెళ్ళు, ఈ మన దగ్గర ఉన్న చాకుతోని ఓపెన్ చేసుకుంటే అక్కడ తాగాలి.
తాగాలి.
అది
ఓకే, గేమ్ లేదు ఈరోజు.
గేమ్ లేదు కానీ ఏది మన అది ఉంది, ఏది బాధ పెట్టుడు, బాధ పెట్టుడు, అదే పనిష్మెంట్ అంటే బాధ పెట్టుడు, అదైతే ఉన్నది.
ఏముంది? పనిష్మెంట్ మాత్రం ఉంది. ఓకే
ఓకేనా? ఉన్నది కానీ నాకు అట్లా ఉద్దేశం కాదు కానీ ఓకే.
ఓకే.
ఓకేనా? ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము, ఎందుకంటే సోది ఇప్పుడు దమనా ఇది.
అబ్బా నెయ్యి వాసన. ఓకే.
One two three start. అయ్యో ఇప్పుడే ఇప్పుడే బయట పెట్టి ఇప్పుడే కదా చల్లగా అయిపోయింది. ఇది బటర్ చికెన్ సూపర్.
మస్తు కమ్మ ఉంది.
Winner winner winner. బావా అనేది ఇంకుంది, చికెన్ ముక్కలు అయిపోవాల్సిన అవసరం లేదన్నావు
నేను ఆనియన్ అన్న అయిపోద్దా వర్షి?
నువ్వు, అదంతా ఏమనలేదు. నేను రోటీ స్టక్గా తినేసిన, చికెన్ కర్రీ కూడా ఎక్కువ శాతం నా దాంట్లోనే అయిపోయింది. జీడి పప్పులతోని అసలు సూపర్, చాలా టేస్ట్ ఉంది. ఆహా అద్భుతంగా ఉంది.
బాగుంది. నేను ఓడినా ప్రేక్షకుల ఇది మనసులు గెలుచుకున్నా, నువ్వు గెలిచి ఎవరి మనసు గెలుచుకోలే
మనసును గెలుచుకున్నావు బావా. ఎందుకు బావా, ఏమైంది బావా?
అంతే అన్నట్టు కదా. అంటే ఓడిన వాళ్ళు అట్నే చెప్తారుగా.
ఆహా బాగుంది. కర్రీ స్పూన్తో తినేంత బాగుంది. ఎందుకంటే బావా కారం స్పైస్ అంతా చాలా తక్కువ వేయండి అని చెప్పిండట, అందుకోసం కారం ఉప్పు చాలా తక్కువ ఉంది. టేస్ట్ అమోఘం, సూపర్
అసలు స్పైసీ మొత్తమే ఏకని చెప్పిన.
బాగుంది.
అయ్యో
ఏమైంది బావా?
మళ్ళీ అదేంటా,
ఫస్ట్ టాస్క్ నేనే విన్ అవ్వడం జరిగింది. మూడు టాస్క్లలో రెండు టాస్క్లు విన్ అయిన మాత్రమే విన్ అయినట్టు. పనిష్మెంట్ మరి నేను ఇవ్వబోతున్నానా బాబు ఇవ్వబోతున్నాడా అనేది మరి కాసేపట్లో తెలియబోతుంది. అబ్బా
నేను అందుకనే మూడు ఒకసారి పెడదామంట. మూడు ఒకసారి పెడితే తింటా తింటే వర్ష ఖచ్చితంగా ఓడిపోతా ఉంటుంది.
ఒకటేసారి కళ్ళు బెదిరి బొత్త ఆల్రెడీ ఆగమాగం అవుతుంది అన్నట్టు. చిన్న చిన్న టాస్క్లు అయితే మంచి హ్యాపీగా టగటగ చిన్నగా ఉండేసరికి ఆ ఉత్సాహం అనేది కొంచెం పెరుగుతుంది నాకైతే.
పడు ఆ ఉల్లిగడ్డ తినలేను.
ఉల్లిగడ్డ నువ్వు తిన్నావు మొత్తం ఉల్లిగడ్డ? రోటీలు అయిపోవాలి అనుకున్నాం, అయిపోయినాయి అంతే.
రోటీ చికెన్ ముక్కలు నిమ్మకాయ వెనుకున్నా, వర్ష ఆనియన్ అట్నే ఉంది, చికెన్ ముక్కలు అయిపోయినాయి.
నువ్వు అదంతా ఏం చెప్పద్దు బాబు, ఇప్పుడు అంతా అయిపోయినాక ఇది ఉంది అది ఉంది అని అస్సలు అనొద్దు. నేను ముందే చెప్పినా నేను ముందే చెప్పినా చికెన్ ముక్కలు అయిపో చికెన్ అయిపోవాలంటే అవసరం లేదన్నా, ఉల్లిగడ్డతో అవసరం లేదు.
అంటే మనం ఎప్పుడు గెలవనేది కదా. ఏ గెలవనియరు వీళ్ళు, గిట్టే గెలవనియర్లతోని.
నేను రోటీ టకటక తిన్నా అంతే. చెయ్యి కూడా తినేస్తావా ఏంది బాబా?
అన్నంలో కొంచెం నెయ్యి పోసుకుందాం, ఆకలి మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అయ్యో నెయ్యి ఏంది బావ నువ్వు నెయ్యికి గింతగానే ఫిదా అయిపోయాను, నాకు కూడా పోస్తాను కదా.
నువ్వు కూడా పోసుకో. ఆవు నెయ్యి సూపర్ అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది ఆవు నెయ్యి.
అవును కానీ వేడి వేడి అన్నంలో పోసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ కొంచెం
కడుపులో పోయినాక అంత వేడవుతుంది కానీ అన్నం.
వేడి వేడి అన్నంలో ఏ కర్రీ అయినా, అంటే అప్పుడు పెద్దవాళ్ళు కారం ఎక్కువ తినేటోళ్ళు కదా, నాకైతే కారం తక్కువ ఉండాలని చెప్పేసి నెయ్యి ఎక్కువ పోసేటోళ్ళు అనమాట. అప్పుడు కొంచెం కర్రీ సప్పగా అనిపించేది, అట్లే నేను ఎక్కువ నెయ్యి తినేదాన్ని.
నీకు అన్నం తక్కువ ఉందా వర్షి?
నువ్వే జోకు పెట్టినావు కదా బాబా, అది నాది ఒత్తినావు ఒత్తినావు మొత్తం వేసి.
నాకు ఇది నాకు ఇది మరి బాగా అవుతుంది. ఓ ఒత్తులు కాదు, గడ్డలు పెట్టినా. ఓకే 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 తిందామా? వన్ సాంబార్ అయిపోవాల్సిన అవసరం లేదు, అన్నం అయిపోవాలంతే.
ఇందులో మునక్కాయలు ఉన్నాయన్నమాట. నేనైతే పప్పు వండితే చాలు, ప్లెయిన్ పప్పు అసలు ఎప్పుడు వండా, అందులో ఖచ్చితంగా ఆకుకూర వేస్తా. ఇంకా మునక్కాయలు ఎప్పటికైతున్నాయి కాబట్టి మునక్కాయలు వేస్తూ ఉన్నా.
Okay one two three start. First దీంతో తింటాను, మంచిగా అనిపిస్తుంది.
దీంతో తింటాను, నా పల్లెం నాది నాది పట్టుకొని తింటాను నా ప్లేట్లది.
మునక్కాయలు అన్నీ అయిపోలే,
ఇప్పుడు సడన్గా చెప్తాను అయితే.
నాకేం గిన్నె వచ్చినాయి మునక్కాయలు అవసరం లేదు,
మళ్ళీ ఏమైంది?
నాకు ఎక్కువ వచ్చినాయి.
ఓసారి ఒకటంటే ఓసారి ఒకటంటే అబ్బా
అయిపోయింది. మునక్కాయలు అంటే ఎక్కువ ఎక్కువ వేసింది, నాకు ఒక ఆరేడు వేసింది, అందుకని ఓకేనా, అందుకని అయిపోలే. మిగతా అంతా విన్నరు, అయిపోయింది.
నేను ఎక్కడ తిని ఆ అనగల్లా అని మునక్కాయలు కూడా తింటాడు.
మొత్తం మునిక్కాయలతో సహా మొత్తం తిన్నా. ఇంకా నీ మునిక్కాయ మిగిలింది ఇక్కడ. ఇంకా నీది పప్పు కూడా నేనే పోసుకున్నా కొంచెం.
నీకు తక్కువ అంటే పోసుకున్నా, లేకపోతే ఏదో నీది కూడా నేనే తిన్నా అన్నట్టు చెప్తా.
సెకండ్ అయితే నేనే గెలిచిన. అసలు మొత్తం అసలు ఫస్ట్ అబ్బా ఫస్ట్ది జస్ట్ లా అసలు తిందాం అనుకున్నా కానీ అది
ఫస్ట్ మునక్కాయలు అన్ను, తర్వాత క్యాన్సల్ అన్ను, లాస్ట్ తిన్ను.
ఫస్ట్ది రోటీ రోటీ తిందామని అనుకున్నా. రోటీ మొత్తం కథం చేద్దాం అని అనుకున్నప్పుడే కొంచెం కొంచెం అది నవ్వులు నవ్వులక మింగితే మళ్ళీ ప్రాబ్లం అవుతా అని నేను అట్లా మెల్లగా తిన్నా.
అవును అవును.
నువ్వు నవ్వులక మింగినావు, తర్వాత తెలుస్తుంది నీకు చుక్కలు.
నమ్మల నువ్వు చూడు వీడియో, నమ్మలే మింగిన. నువ్వు ఉల్లిగడ్డలు అవి ఇవి తినుకుంటున్నావు కావచ్చు నాకు తెలిసి.
తర్వాత ఉల్లిగడ్డలు తిన్నా కానీ ఓకే మొత్తానికైతే నేనే గెలవడం జరిగింది అని అనుకోనుకోండి.
ఫస్ట్ టాస్క్
అంటే సెకండ్ ఇది సెకండ్ ఇది ఓకేనా.
చేయి కడుకొచ్చుకుందామా కొబ్బరి బొండాలు?
చేయి కట్టుకొని వచ్చి కొబ్బరి బొండలు తాగుదాం, ఎందుకంటే ఇట్లా అంత గలీజ్ గలీజ్ ఉన్నది, చూసే వాళ్ళకి అంత ఇబ్బంది అనిపిస్తుంది.
ఓకే సరే మరి.
ఓకేనా.
మూడో టాస్క్ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. బావా స్టార్ట్తోనే తాగాల?
స్ట్రాతో తాగాలి ఈ కొబ్బరి అంటే ఇదివరకు ఒకసారి తాగినాము, కాకపోతే ఆ కొబ్బరి బొండాలు అప్పుడు నేను ఓడిపోవడం జరిగింది, అందుకని మళ్ళీ ఇప్పుడు తేవడం జరిగింది అనమాట.
ఎండాకాలం మంచిగా చల్ల చల్లగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది,
అవును
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
కొబ్బరి బొండాలు ఆరోగ్యానికి అంటే దీనిలో ఉన్న స్వచ్ఛమైన నీళ్ళు అనమాట, అందుకని చెప్పి ఆరోగ్యానికి మంచిది. ఇవి కూడా కల్తీ ఎట్లా అంటే చెట్టు పెరగంగానే మొదటగా ఏదో మందు వేస్తారట, అప్పుడు ఉబ్బి కల్తీలాగా అవుతున్నాయట ఇవి కూడా.
ఓ దేవుడా.
మరి అవి కూడా అన్నిట్లో కల్తీ అవుతుంది. ఓకేనా. ఇప్పుడు అయ్యో నాకు ముద్ద నేర్చిన నువ్వు లేత తీసుకున్నావు
అట్లేం లేదు బావా, ఏదో ఒక రెండు ఇటు పెట్టుకున్నావు, ఏదో ఒక రెండు అటు పెట్టుకున్నావు అంతే.
ఏదో ఒకటి కానీ కాదు ఇవరి గది నాదిక్కుండే అని.
ముదిరినాయి లేతాయి అదేం లేదు.
ఓకే
అన్ని చూసుకుంటానవా అయితే?
ఓకే వన్
స్ట్రాతోనే తాగాలి అంతే కదా.
నువ్వు శాతం తాగాలి కానీ అది ఫస్టే కత్తి పెట్టకు.
ఎంత కోటి ఇది కొబ్బరి బొండం?
కొబ్బరి ముప్పై రూపాయలకు ఒకటి,
ముప్పై రూపాయలకు ఒక్కటా?
ముప్పై రూపాయలకు ఒకటి, కింద బిత్తంత ఉన్నాయి వీళ్ళంత.
చిన్న ఉన్నది బావా.
అంతే,
లేదు నలభై రూపాయలకు ఘోరంగా కడుపు నిండుతుంది బావా ఇక్కడైతే. నలభై రూపాయలు ఏమో
ఇది ఒకటి నిండుతుంది కావచ్చు చూద్దాం మనం. ఓకేనా. వన్ టూ త్రీ అమ్మో ఏ సగం తీసావు స్టార్ట్.
ఇది నాకు తీయస్తుందంటవా? స్టార్ట్. అమ్మా నా చెయ్యికి తాకింది.
ఏ గట్ల తాకించుకోకు, తాకించుకుంటే తాకించుకుంటే ఓడిపోయినట్టే.
అయ్యో రామా, నా చాక్ షార్ప్గా లేదు. అయ్యో ఉత్తప్పుడు ఊకనే వస్తుంది. అయ్యో చీ, ఇదేడొస్తుంది. అయ్యో బావ నాకంత ఇదేదో పిచ్చి పెట్టిన. ఇది షార్ప్ లేదు బావా. చాక్ ఎక్కడి, చాక్ ఎక్కడి?
ఏయ్ అంతే, అప్పుడు నాకు గట్టినే ఉండే కావచ్చు. అయ్యో ఇది అత్తలేదు, అరే ఇది తీసుకున్నా గిత్తుగా నీకు,
అదే కదా బావా.
అయ్యో ఇది కూడా అత్తలేదు, ఇది గట్టిగా ఉన్నాయి అన్నట్టు.
అయిపోయినాయి, రెండు అయిపోయినాయి. పనిష్మెంట్ నేను.
బాబాయ్ చాక్ అసలు షార్ప్ లేదు, పోవడే లేదు బాబా అసలు అయితే.
రెండు అయిపోయినాయి, రెండు తాగేసిన.
ఇగో అసలు ఇగో ఇగో చూడండి, ఇది అన్యాయం. ఇది ఇది మొత్తం అసలు ఇగో ఇది పోతేనే లేదు అసలు.
ఆహా లేదు, గిట్ల అంటే అయిపోయాయి గట్ల గట్ల కాదు. ఇప్పుడు చూడు, ఇగో సపోజ్ చెప్తున్నా,
ఆహా ఇట్లా వస్తలేదు బాబా అసలు, ఇది మస్తు సతాయించింది.
ఇగో ఇగో గిట్ల ఇగో గిట్ల అంటే అది ఉట్టిదే మస్తు ఈజీగా వస్తుంది. ఇగో గిట్ల అంటే అంతే.
అబ్బా బావా
అబ్బా అప్పుడు నువ్వు ఒకసారి గిట్లనే చేసినప్పుడు నేను ఎట్లా ఓడిపోయినా గిట్లనే ఓడిపోయినా. తాగు
అబ్బా అవును, నాకు కూడా తాగుతాడు ఇప్పటికే ఓడిపోయిన బాధలు ఉన్నా అంటే తాగుతీ.
ఇక తాగు తాగిగా నీకే ఇట్లా పెట్టిద్దాం అనుకున్నా లాస్ట్.
అబ్బా అబ్బా తాగు తాగు తాగు, నేను నువ్వు తాగు, నన్ను నేను తాగుతా.
ఏది కాదు, నేను తాగిన ఆల్రెడీ అయిపోయింది.
ఇటు ఇటు నుంచి నువ్వు తాగు.
అబ్బో మనకి ఇప్పుడే పెళ్ళి అవుతుంది ఏంది? ఏది పెళ్ళైనప్పుడు అది ఒకటే కూల్ డ్రింక్లో రెండు స్టాల్ వేసి ఇస్తారు ఒక్కొక్కరు ఓసారి.
సరే ఇక అప్ప పనిష్మెంట్ ఏంటో చెప్పు.
తాగు తాగిగా తాగు కొంచెం తాగిగా, ఇక బాధపడకు.
నువ్వు తాగవు కదా మళ్ళీ నేను తాగుతా.
ఇద్దరం కలిసి తాగుదాం పట్టిగా. మొత్తం కలిసి నువ్వే తాగుతాను.
తాగబుద్ధి అవుతలేదు నాకైతే.
పెళ్ళప్పుడు కూడా ఎవరో ఇస్తే ఇదే తాగింది మొత్తం. నేను ఇట్లా ఇట్లా అన్నా ఉట్టిగానే, ఎందుకంటే దాన్ని మూస్తుంది అనుకోని ఇట్లా బయటకు అంటది అనుకోని
అప్పుడు మాజా కావచ్చు, మాజా బాటిల్ అప్పుడు అది. అబ్బా అసలు రానే లేదు ఇది. ఇగో నేను ఎంతగానో గాయం చేసిన దీన్ని. ఇగో
నేను చూడు సింపుల్గా చేసి తాగేసిన మొత్తం.
ఇంకా నేను ఏమనుకున్నా, స్ట్రా స్ట్రాతోనైతే టైం పడుతుంది, గిట్ల మొత్తం పోసుకోవాలనుకున్నా కానీ మీదనే పోతాయి, తాగనే రాదు కదా.
అవును తాగరాదు. ఇది మొత్తానికి పనిష్మెంట్ నేనే ఇయ్యబోతున్నా. నేను ఫస్ట్ ఇద్దాం అనుకున్న పనిష్మెంట్ నీకు అంటే కాదు, అంటే ముందే గెలిచినాక ఇద్దాము అని చెప్పి ముందే నిర్ణయించుకున్నా.
ఫస్ట్ ఎందుకు ఇచ్చుడు, గెలవక ముందు ఎట్లా ఇస్తావు?
ఇక తాగు, ఇది మొత్తం తాగు, ఆయనతో తాగు. ఇక నువ్వు తాగు, ఆరోగ్యానికి మంచిది కదా తాగు. పిల్లలకు కూడా తెచ్చిన, పిల్లలు వాళ్ళు తాగుతారు.
ఇంట్లో ఏమున్నదని తాగమని ఇస్తాను.
లేదా గంతే వెళ్తుంది కొంచెం.
లేదు అయిపోయింది, తురుతురా.
అయితే ఇది నూట యాభై రూపాయలకైతే వన్ లీటర్ ఇస్తారట. ఇట్లా నార్మల్గా అయితే ముప్పై రూపాయలకు ఒకటి అన్నట్టు, ముప్పై రూపాయలకు ఒకటి. ఇట్లా తీసుకుంటే నయం అనిపించింది. మన కొబ్బరి వెళ్తే లక్కు కదా.
అప్పుడు అప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు భద్రకాళి టెంపుల్ దగ్గర దొరికేది అని నువ్వు తీసుకొచ్చేది కదా బాబా, లీటర్లకు లీటర్లు ఎప్పటికి తీసుకొచ్చేది.
అవును, అప్పుడు పదిహేను రూపాయలకు ఒక కాడ, పన్నెండు రూపాయలకు ఒక కాడ ఉండే. అంటే అప్పుడు ప్రైజెస్ అట్లా ఉండే అన్నట్టు.
ఏవైనా రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. సరే మరి పనిష్మెంట్ అనేది
పనిష్మెంట్కి వెళ్ళిపోదాం పదండి.
ఏ నువ్వేం ఆలోచించుకోలేదు కదా బాబా, నువ్వు అసలు ఇవ్వాలనే అనుకోవు కదా.
ఏముంది ఏ లేదు అంటే ఈసారి అనుకున్నా, ఇప్పుడే ఇప్పుడే అనుకున్నా.
ఇప్పుడే కాదు, నువ్వు ఏమన్నావు లాస్ట్ టైం, నేను అసలు ఇవ్వాలని అనుకోలేదు, నేను అసలు అదే
అని నేను మంచోడినే ఓడిపోయినప్పుడు, కానీ గెలిచినప్పుడు మాత్రమే చెడ్డోని అవుతానా.
ఆ? నువ్వు చెప్పినావు నేను ఇవ్వాలని అయితే అనుకోలేదు, అసలు పనిష్మెంట్ ఇవ్వాలని నేను అస్సలు అనుకోలేదు అని అన్నా. సరే అయితే ఏం పనిష్మెంట్ చెప్పు.
వాస్తవానికి నేను ఆలోచించుకోలే,
చూసావా ఎందుకు?
ఎందుకంటే గెలిచినప్పుడు చూసుకుందామని అనుకుంటానట్టు. ఎప్పుడైనా గెలిచినప్పుడు చూసుకుందాం, గెలిచినాక అయితే చూసుకుందాం అని అనుకుంటా.
నాకు పెద్ద లిస్టే ఉన్నది ఇప్పుడు పనిష్మెంట్.
ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఇస్తా, నీకు లిస్ట్ పెట్టుకున్నావు కాబట్టి ఖచ్చితంగా ఎవరి దగ్గర నేను అందనుకున్నా, కానీ కత్తి దూరం పెట్టుదాం, నాకు కోసినా కొత్త కావచ్చు.
ఇప్పుడు ఇచ్చిన అగ మనం మనం ఆడుతున్నాం. ఇది తిండి పొట్లు పెట్టుకుంటా ఉన్నాం, నేనే గెలుస్తా అనే ఉత్సాహమే నాకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎప్పటికి పనిష్మెంట్లు ఆలోచించి పెట్టుకుంటా.
నేను ఎట్లా గెలుస్తా గెలుస్తా కానీ నేను సపరేట్గా ఉండాలి అని అనుకుంటా, కానీ నువ్వు గిన్ని పనిష్మెంట్లు అంటున్నావు కాబట్టి
సప్పగా ఉన్నాను అనుకున్నావు, జోకి ఎత్తావు అయితే. చెప్పు.
కాదు, మూడు పనిష్మెంట్లకి ఘోరంగా కఠినంగా ఇచ్చినావు కాబట్టి నాకు కోపం వచ్చింది.
అబ్బా నెయ్యి వాసన వస్తుంది. చెప్పు.
ఇంకా తినబుద్ధి అవుతుందా నెయ్యి?
కమ్మ ఉన్నది నెయ్యి, తాగుతా తా అప్పట్లో తాగేది, ఇప్పుడు ఇక మళ్ళీ డబ్బున లావ్ అవుతా అని ఏదైనా తినేటంతనే తినాను, మరి మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే ఇప్పటికేం ఎక్కువ తింటలేం ఇంతే మేము.
తాగుతావా మరి? అదుతి. అవును, ఇప్పటికే ఎక్కువ తింటానమా? లేదు, గిద్ద కాదు, ఇంకొంచెం కూడా తింటాం.
పోటీ పోటీలు లేకపోతే ఇంకో ఇంకోసారి అన్నం ఇంకోసారి ఇక మారన్నం వేసుకోవడానికే లేదు కదా, ఉన్నదే తినాలి
కడుపు నిండా తినండి. కడుపు నిండా అంటే మా మా వాళ్ళు మా చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్న అయినా ఎవరైనా కడుపు నిండా ఇంకో బుక్ వేసుకోరు, ఇంకో బుక్క ఇంకో బుక్క తిను అంటే మా చుట్టాలైనా ఎక్కడైనా ఇంకో బుక్క ఇంకొక బుక్క ఒక్క బుక్క వేసుకో, ఒక్క బుక్క కడుపు నిండుతుంది అని అంటున్నట్టు.
అని అప్పట్లో బతిలాడేది. ఇప్పుడేమో కన్ను నిండా తినొద్దని అంటారు.
తినొద్దని వీడియోలు చూస్తా అంటే కడుపు నిండా తినద్దు, హెల్త్గా తినాలి, గివ్వే తినాలి, అన్నమే తినద్దు, మొత్తం బంద్ చేయాలి, నీళ్ళు బంద్ చేయాలి, అన్నం బంద్.
అసలు భయం అవుతుంది, ఏది ముట్టుకున్నా అది తినద్దు ఇది తినద్దు అంటే మరి ఏం తినాలో అసలు అర్థమవుతలేదు. ఇక అన్నం వద్దంటారు, అన్నం చపాతీ సేమే అంటారు.
మేము కడుపు నిండా ఇంతకన్నా ఎక్కువ తినేది అసలు, ఇప్పుడే ఇంకా తక్కువ, అంటే కొంచెం క్వాంటిటీగా జోక్గా తక్కువ తింటాను.
ఇంకా జోకి అవును.
ఎందుకంటే నాకైతే ఇప్పుడు కడుపు బాగా నిండినట్టు లేదు, ఎందుకంటే మేము అంత బాగా తింటాం, ఎందుకంటే పని అట్లా చేస్తాము అన్నట్టు, బరువు పని ఏదైనా అంటే పనులు ఏదైనా అట్లా చేస్తూ ఉంటాం అన్నట్టు. ఖాళీగా ఉండడం అనేది ఉండదు, ఏదో ఒక పని మైండ్కైనా లేకుంటే శారీరకంగా అయినా ఎప్పటికి పని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం అనమాట. అందుకని చెప్పి ఇరగా తింటూ ఉంటాము,
<laughs> అందుకే ఎంత తిన్నా అరుగుతుంది.
అరుగుతుంది అన్నట్టు.
సరే మరి పనిష్మెంట్ ఏందో చెప్పు బావ. ఇక అబ్బాయి ఒక్క కొబ్బరి బొండం తాగుతా అయిపో.
పనిష్మెంట్ సరేపా. ఇగో ఇక నేను తిన్నదాన్ని తరగాలి కాబట్టి నేను క్రికెట్ ఆడతాను, నువ్వు బాల్ వేయాలి
అబ్బా ఇప్పటికే బాల్ నేర్పిస్తారు, ఇప్పుడు బాల్ వెయ్యి అన్న.
వేయాలి హండ్రెడ్ బాల్స్ వేయాలి. ఆయన ఉట్టిగానే సింపుల్గా వేయచ్చు, నువ్వేం ఉరక చురక చేయవు కదా. హండ్రెడ్ బాల్స్ కరెక్ట్గా వేయాలి, ఒక వైడ్ కూడా, అంటే వైడ్ పోతే కౌంట్ లేదు, నార్మల్గా అయితే కౌంట్. నేను ఆడుతూనే ఉంటాను.
అంటే ఇప్పుడు బాలింగ్ మిషన్ తను కాదా నేను వేసే వంద బాల్
కా బౌలింగ్ మిషన్తో వేసినాక నువ్వేం వేసినట్టు ఇక నువ్వే నీ చేత్తోనే వేయాలి,
నాకేడ చేస్తుంది? నువ్వు నువ్వు భారతదేశంలో ఉంటే నేను అమెరికాకి ఎత్తా.
వేయత్తది. లేదు లేదు, నీ కూడా అలవాటు అవుతుంది, నీ కూడా అలవాటు కావాలి కాబట్టి దా ఇక నువ్వు నువ్వు మళ్ళీ లేట్ చేయకు.
నాకెందుకు అలవాటు? నేను పోయి క్రికెట్ ఆడేది ఉన్నదా? పిల్లలంటే వాళ్ళు క్రికెటర్లు కావాలనే లక్ష్యంగా వాళ్ళని అన్ని ప్రాక్టీస్ చేపిస్తాం.
ఎక్సర్సైజ్ నువ్వు కూడా ఎక్సర్సైజ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి కాబట్టి
ఎక్సర్సైజ్ పేరుతోనే బాల్ నేర్పిస్తారు. ఇప్పుడు ఏర్పించడే కాక ఏసుడు నాకేడ చేస్తుంది?
ఏ వస్తుంది ఫన్ అడు. ఏం కాదు ఏం కాదు అంతే ఫిక్స్. ఇక లేకుంటే మరి ఇంకా ఇంకెక్కువ పని బరువు పని చెప్తా. ఈ బండలని వీకాలే ఈ బండ, ఎందుకంటే మంచి ఈ కొంచెం గీతలు లాగా వచ్చినాయి అందుకని బండలు వీక్తావా?
బండ అదే ఎవరన్నా వచ్చి చేసే పని బావా.
ఎవరైనా వచ్చి కదా, అదే నా దగ్గర అట్లనే ఉంటాయి మరి పనులు. ఓకేనా? ఇది కాకుండా అది ఇక నార్మల్గా ఆలోచించి చెప్పిన ఇప్పుడు నేనే ఇప్పుడే ఆలోచించుకున్నా. అది కాదు వంద బాలు రెండు వందల బాలు ఎత్తావా?
వంద బాళ్ళు
వంద ఓకేనా? ఓకే ఫా
పనిష్మెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇగో ఇక్కడ ఈ బకెట్లో వంద బాళ్ళు ఉన్నాయి. మా పిల్లలు బావ ఎప్పటికీ క్రికెట్ వీటితోనే ఆడుతూ ఉంటారు. ఈ వంద బాళ్ళు వేయన్నట బావ. ఈ వంద బాళ్ళు వేసినంటే చాలాసేపు అవుతుంది.
వెయ్యాలే.
నువ్వు మూడు సార్లు అవుట్ అయ్యే అవుట్ అయ్యే వరకు వేస్తావు. ఓకే, వంద బాళ్ళు వేస్తా, మూడు సార్లు అవుట్,
ఓకే మూడు సార్లు అవుట్. ఓకే ఇంకొక ఛాన్స్ కూడా ఇస్తానా? మూడు సార్లు స్టెప్ అవుట్ అయినా ఓకే, వికెట్లు తాకినా ఓకే.
స్టెప్ అవుట్ అయినా ఓకే. అయితే బాగా లెంత్ ఉంటుంది ఇది. నా కోసం బాగా దగ్గరికి జరిపిండు అనమాట. అంటే దగ్గర నుంచే వేస్తున్నాను నేను బాల్, ఎందుకంటే అంత దూరం నుంచి వేస్తే బాల్ అసలు అక్కడ దాకా పోనే పోదు బావ దాకా, ఎందుకంటే నాకు ప్రాక్టీస్ లేదు కాబట్టి. సరే వేస్తానా. వికెట్లో రాక్ట్ అవుట్, స్టెప్ క్యాచ్ అవుట్, నాకు రాకిన అవుటే.
ఏయ్ నీ దాకా తప్పులేదు.
మరి నువ్వు నువ్వు కొట్టే కొట్టుడు ఎట్టా పోతుంది. నువ్వు ఎక్కడ అవుట్ అయ్యేటట్టున్నావు? ఓ నాకే కొట్టేటట్టున్నావు కదా. ఎన్ని బాల్ వేసినా అవుట్ అయ్యేటట్టు లేడు అసలు. ఈ వంద బాల్ వేసుడు అయ్యేటట్టున్నది. Last ball.
అయిపోయినాయా?
అయిపోయినాయి.
విన్నర్ ఒక్కసారి కూడా అవుట్ కాలే. మూడు సార్లు అయితే అవుట్ అవుతారట, పక్క జరగన్నట.
చూడండి ఘోరంగా చెమటలు వచ్చినాయి అసలు. అయితే మనం ఎంత తిన్నా మంచి ఎక్సర్సైజ్ చేస్తే చెమట రూపకాన అదే కొవ్వు అనేది కరిగిపోతూ ఉంటుంది. ఆడవాళ్ళం ఖచ్చితంగా ఏదో ఒక రూపకాన ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఇంట్లో పని చేసి అలసిపోయి అదే ఎక్సర్సైజ్ అనుకుంటా ఉంటాము. మా ఆయన ఎప్పటికీ దాను రా బాగాలేదు అట్లా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది, లేకపోతే షటిల్ ఆడదాం దా, సాయంత్రం కొంచెం టైం కేటాయించు కేటాయించు అని అంటే నా ఇంట్లో పనుల వల్ల ఎడిటింగ్స్ వల్ల నేను అంతగా ఇంట్రెస్ట్ చూపెట్టా. కాకపోతే నన్ను లాక్కొస్తారు లాక్కొస్తారు అనమాట ఇందులోకి.
పిల్లలు రండి బలేరి.
సాయంత్రం కాగానే వీళ్ళతో టైం స్పెండ్ చేయాలి, మనకు రోజులు గడిచిపోతూనే ఉంటాయి, మనకంటూ కొంచెం టైం కేటాయించుకోవాలి, అట్లనే పిల్లలతో కూడా టైం కేటాయించాలని బాగా ఎప్పటికీ చెప్తూ ఉంటాడు. ఇక చూడండి చెమటలు ఎట్లా వచ్చినాయో. ఏమైంది?
లాక్కత్త లాక్కత్త అన్నావు కదా.
ఇదండి సరదా సరదాగా వంద బాల్ వేయాల్సి వచ్చింది. నేను రివెంజ్ మంచి గట్టిగానే ప్లాన్ చేస్తా బావా. నెక్స్ట్ ఉన్నది
ఇది రివెంజ్ కాదు, నీకు ఎక్సర్సైజ్ చేయించిన. ఇది రివెంజ్ అనుకుంటే అదే
నీకు ఘోరంగా చెమటలు వచ్చినాయి చూడు, మన ఇద్దరు ఘోరంగా చెమటలు వచ్చినాయి అసలు అయితే.
తినున్నాం కదా అందుకని వచ్చినాయి. అది నేను
అంటే మామూలుగా కూడా ఆడు ఆడినప్పుడు వస్తాయి కదా చెమట రూపకంగా, అట్లా కొవ్వు అనేది కరిగిపోతూ ఉంటుంది.
వస్తూనే ఉంటాయి. అవును, మేము చల్లగా ఇంట్లో చల్లగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ కొంచెం
ఏ చెట్ల గార్పుకి ఇక్కడ కూడా చల్లనే ఉంది కానీ చెమట అయితే వస్తుంది ఖచ్చితంగా.
అది మొత్తానికైతే ఇది రివెంజ్ అని కాదు, ఎక్సర్సైజ్ వర్షకి కొంచెం ఇబ్బంది కలగద్దు, కొవ్వు కరగాలి అని చెప్పి ఉద్దేశంగా
బాల్ ఎట్లా ఏరుతా కానీ నేను బాల్ ఎప్పుడు వెయ్యా అసలు. అయితే ఒక్కసారి అవుట్ అవుతావేమో అని చూస్తే అసలు అవుట్ కాదు, బాల్ ఎక్కడికెక్కడికో పోతాను.
మెల్లగా వేస్తాను.
నాకేం మరి ఎట్లా చేస్తుంది.
కన్నీ కానీ ఫీల్డింగ్ తీసుకుంటే అయిపో, అప్పుడు అవుట్ అయ్యేటోడిని.
అయ్యో నాకు ఆలోచన రాలేదు.
వాడు అడ్డం పడైనా ఫీల్డింగ్ చేస్తాడు.
అవును. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ నేను రివెంజ్ నేను ఆలోచించి పెట్టుకున్నా, నేను గెలిచి ఖచ్చితంగా నా రివెంజ్ లిస్ట్ అంతా బావ మీద తీర్చుకుంటా. Thank you, bye bye.